Hi, welcome back to Manha Vlogs. So అందరికీ నమస్కారం అండ్ అస్సలాము అలైకుం. సో నిన్న కూడా ఏం వ్లాగ్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. సో ఈరోజు లైవ్లో వద్దాము, ఒకసారి లైవ్ వీడియో అయితే చేద్దామనేసి అయితే చేస్తున్నాను. యా, అండ్ ఎవరైనా ఉన్నారా? హాయ్.
He's my friend.
రే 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 రే, గిర్తింగ్ గిర్తింగ్ గిర్తింగ్, slow slow slow. Manha Manha. So ఎవరో వచ్చారు ఒకళ్ళు. I can see one person is online. ఏ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అబ్బా, ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరో కూడా. సో మా డాడీ ఫంక్షన్ వ్లాగ్స్ అయితే పెట్టాను కదా, ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందనమాట. అండ్ ఫంక్షన్ జరిగిన నెక్స్ట్ రోజే హబీబ్ అయితే సోమశిల వెళ్ళారు. సో తను ప్రెజెంట్ అయితే ఇక్కడ లేరు. ఓకే, అండ్ ఏమేం జరిగాయంటే అప్పటి నుంచి నేను చెవిలో ఒక కమ్మ పోగొట్టుకున్నానన్నమాట. ఎప్పుడు పోయిందో కూడా తెలియలేదు అది. ఓయ్ హంకో మన్హా మన్హా వినట్లేదు. యా, అది ఎప్పుడు పోయిందో కూడా తెలియట్లేదు అనమాట, ఎక్కడ పడిపోయిందో కూడా తెలియలేదు. చాలా వెతికాను. అండ్ యాక్చువల్లీ నేను సింగపూర్ నుంచి వచ్చినప్పటి నుంచి ఒకటి జరుగుతోంది ఏంటంటే గోల్డ్ మిస్ అయిపోవడం, మళ్ళీ దొరకడం, ఇలా 3 టైమ్స్ జరిగింది. ఇది third time. So third time అసలు ఇంకా కనపడలేదనమాట, పోయింది. ఫస్ట్ టైము నా రింగ్ ఎక్కడో పడిపోయింది అనేసి మొత్తం ఇల్లంతా వెతికేసి, మొత్తం ఊడ్చి బయట ఎక్కడెక్కడ తిరిగానో అంతా చెక్ చేశాను. Okay, so hi Avinash, hi. So one person is online అండి. సో అలా yeah, now 2 people are online.
సో ఫస్ట్ రోజు రింగ్ పడిపోయింది, వెతికాము, ఎక్కడెక్కడ వెతికినా దొరకలేదనమాట. మళ్ళీ చూస్తే అది హిఫ్జు పడుకొని ఉన్నాడు ఆ రింగ్ మీద. సో అలా దొరికింది అది. సో తర్వాత మళ్ళీ హిఫ్జు చైన్లో ఒక డాలర్ ఉంటుంది, హెచ్ వచ్చేసి హఫీజ్ అనేసి హెచ్ సింబల్తో తెచ్చున్నారనమాట మా మమ్మీ చైన్లో డాలర్. సో ఆ డాలర్ వీడు చైన్ తీసి తిప్పుతా నిన్నాడు వేసుకుని ఉంటే. సో అది పోయింది, అది పోయింది, ఓకే పోయింది. బట్ మళ్ళీ అలానే అది హబీబ్ వచ్చిన తర్వాత సో ఆ డాలర్ అలానే వెతికామన్నమాట, మళ్ళీ అది దొరికింది. ఇప్పుడు మళ్ళీ నిన్న నా కమ్మ ఒకటి పోయిందనమాట. ఇక్కడ ఇంకా దొరుకుతుంది అనేసి అయితే హోప్లో ఉన్నిన్నాను, ఓకే 2 టైమ్స్ దొరికింది కదా దొరుకుతుంది అని. But okay bye Venkatesh, someone Venkatesh, I know little bit Telugu madam, good bye good bye good bye.
Do you want to see my finally friend is very shy.
Oh okay, can speak properly your language. నా తెలుగు అర్థం కాకుండా ఉంటే సారీ, బట్ నేను చిన్నప్పటి నుంచి తెలుగు మీడియమేనండి. సో నా తెలుగు అర్థమయ్యే రేంజ్లోనే ఉంటుంది, మరీ అర్థం కానంత రేంజ్లో ఏం ఉండదు. హాయ్ అక్క, I am Ambika. Hi Ambika. Okay, so Telugu మీడియమే కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉందన్నమాట, తెలుగులో మాట్లాడితే అర్థమవుతుంది అని. మరీ అంత అర్థం కానంత తెలుగు అయితే కాదు. Okay, sorry if you cannot understand my Telugu. నేను ఉర్దూలో మాట్లాడే కంటే తెలుగులో మాట్లాడితేనే కొంచెం కాన్ఫిడెంట్గా మాట్లాడతాను. హ్యాంకో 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 ఏ how are you kids, very nice kids, thanks అండి. నైస్ కిడ్స్ ఏ, బట్ చెప్పిన ఒక్క మాట విన. ఓ live baby, live baby, oh it is live.
No, I want to be my friend.
Hi బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో. ఓకే అండి. హిఫ్జు సో వెల్ బేబీ, బేబీ హాయ్ బోల్, బేబీ హాయ్ బోల్. క్యా హువా, క్యా హాయ్ బోలో. సో తను ఫైజా అండి, ముందరే ఉంటారు, మా పెద్దనాన్న కొడుకు. సో ఆ అన్న పాప అన్నమాట, ఆ పాప. సో తిను Manha, this is my baby. And ఇంకోటి ఏంటంటే ఈరోజు సపోటాలు హార్వెస్టింగ్ అయితే చేసామన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం కింద ఫ్లోరింగ్ మొత్తం ఆ సపోటా పీకేటప్పుడు పాలు పడతాయి కదా వైట్, అదంతా మొత్తం జిగట్ జిగట్గా అయితే వచ్చేసాయి. సో ఇప్పుడు ఇవి ఈ బంకతో మొత్తం అంటుకున్నాయన్నమాట. ఖైష్నకో ఖైష్నకో.
मम्मा तुम्हारे यूट्यूबर क्या माँ?
హౌ మా యూట్యూబర్ మా పాప ఏదో అడుగుతోందండి, నువ్వు యూట్యూబరా అని అడుగుతోంది అనమాట. ఎస్ బేబీ, కైకోయా वो क्वेश्चन है।
सबसे डैडी मम्मा यूट्यूबर नहीं करता बोलती है। नहीं मेरे मम्मा यूट्यूबर नहीं करता, आप पूछे तो तुम्हें सच का यूट्यूबर है।
हाँ, यूट्यूब में एक चैनल होगा, हम ऐसा व्लॉगिंग है क्या तो भी करते हैं तो उनको यूट्यूबर्स बोलते हैं।
पर मैंने मालूम नहीं यूट्यूबर्स का तो कैसा कैसा अच्छा व्लॉग करते हैं कि उन्हों यूट्यूबर्स है, तुम्हें यूट्यूबर नहीं माँ।
मैं व्लॉगिंग अच्छा करती नहीं हूँ।
अच्छा करते हैं बट उन्हों यूट्यूबर कौन करता उन्हों।
कौन है?
बाय।
कहीं को बाय हाय बोले। Okay, God bless you for your family and children. Thanks అండి, thank you so much. बात कर क्या तो भी say hi, hi everybody, how are you बोलो సే. యా, ఈ డ్రెస్ చూడండి, మా మన్హాది కొత్త డ్రెస్ అన్నమాట. జర పిచ్చెక్ ఖైచ్లే గల్లా బడా హై. ఓకే, ఈ డ్రెస్ స్టోరీ చెప్తాను చూడండి. నిన్న మా డాడీ ఎక్కడికో బయటికి వెళ్ళాలి అనేసి చెప్పారనమాట. నేను గమ్మున ఉండకుండా డాడీ నేను కార్ డ్రైవ్ చేసినట్టు ఉంటుంది, సో కార్లో వెళ్దాము అనేసి అయితే చెప్పాను. మా మన్హా ఏం చేసిందంటే కార్లో వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు, సో నాకైతే మంచి డ్రెస్ వేయాలి అనేసి అనిందనమాట. హిఫ్జూకి అన్ని బట్టలన్నీ తీసుకెళ్ళినవి చిన్నవైపోయాయని ఇక్కడికి వస్తూనే నేను అమెజాన్లో కొన్ని ఒక 10 డ్రెస్సెస్ వరకు ఆర్డర్ పెట్టుకున్నాను, కాంబోలో వచ్చేవి. సో తనకైతే కొత్త డ్రెస్ వేసాను అనమాట. మన్హాకైతే కొత్త డ్రెస్ లేదనేసి ఏదో ఒకటి వేసుకోనా అన్న, జస్ట్ కార్లో జస్ట్ అలా ఒక రౌండ్ వేసి వద్దాము అనేసి అయితే అన్నాను. బట్ తనేం చేసిందంటే నో, నాకిప్పుడు డ్రెస్ అంతా తీసేసి కూర్చునేసింది. ఒకటే ఏడుపు అన్నమాట. మా మమ్మీ అసలు తను ఏడుస్తా అంటే మా మమ్మీ ఏడ్చేసినారు. నాకు ఇప్పుడు కొత్త డ్రెస్ ఉంటేనే నేను బయటికి వస్తాను, లేకపోతే నేను రాను, అసలు బట్టలు కూడా ఏం వేసుకోకుండా అలానే కూర్చుంటాను అనేసి అయితే చాలా ఏడ్చింది నిన్న. సో మా మమ్మీ అయితే అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి, బ్యాక్ సైడే ఉందన్నమాట ఒక షాపు. ఓకే, సో
ఈ అమ్మాయి మా ఫ్రెండ్.
ఈ అమ్మాయి కూడా వీధిలో పాపే, మా మన్హా ఫ్రెండ్. ఓకే, సో మా మమ్మీ డ్రెస్ 4 డ్రెస్సెస్ తెస్తే అప్పుడు ఆ డ్రెస్సెస్ వేసుకొని తర్వాత వచ్చింది. అంత కథ ఉందన్నమాట ఈ డ్రెస్కి.
I like new dress.
She likes new dresses.
I got a purple, this pink and white.
And pants red and brown.
Kohima Nagaland. Okay, నాగాల్యాండ్లో ఉంటున్నారా? బాగుంటుందా అండి place?
<laughs> Only girls, girls, girls.
Yeah, all girls, girls, girls ఉన్నామంట. హిఫ్జో, come come.
Photo, photo, photo.
ఆజాओ ఆజాओ. ఆ బేబీ హిఫ్జు ఇంకా రాడంట, బయటే చూసుకుంటూ కూర్చున్నాడు. వెహికల్స్ అవి బళ్ళు వస్తూ ఉంటాయి కదా, సో బయటే కూర్చున్నాడు అనమాట. అవి క్యా తో బోల్ రే, క్యా తో బాత్ కరే, సే సంథింగ్. తు ఎన్నో క్లాస్ నువ్వు?
ఫోర్త్.
తెలుగు వస్తుందా బాగా మాట్లాడడానికి? నీకు తెలుగు వస్తుందా? నువ్వెన్నో క్లాస్?
రెండు.
నీ పేరు ఏం పేరు?
Iqra.
Iqra. She Iqra, second standard, and she is Faiza, fourth standard.
My name is I say Faiza Didi and Iqra.
She is also Didi only. Manha అయితే ఇప్పుడు what is your name sister? నా పేరు, ఓకే, నా పేరు మాజుమా అండి. జస్ట్ మాజుమా అన్నమాట మా నాన్నమ్మ పేరు.
No, it's like Khatib Sayyid Majuma.
నా సర్టిఫికేట్ నేమ్. ఓకే, మొత్తం ఫుల్ నేమ్ వచ్చేసి ఖతీబ్ సయ్యద్ మాజుమా. And
And my mom's brother name is Khatib Sayyid Nawaz.
మా తమ్ముడి పేరు అన్నమాట. మా తమ్ముడి పేరు ఖతీబ్ సయ్యద్ నవాజ్. వలైకుమ్ అస్సలాం.
And my daddy's and my grandpa's name is Khatib Sayyid Amir Jan.
Aamir, Khatib Syed Aamir. మా డాడీ పేరు ఖతీబ్ సయ్యద్ అమీర్ అలా. సో ఖతీబ్ సయ్యద్, నా పేరులో ఖతీబ్ ఉందంట. అంటే నేను మ్యారేజ్ తర్వాత ఖతీబ్, హబీబ్ వాళ్ళు సయ్యదే అనమాట. సో నేను
That's why I'm Sayyid Suhana and Sayyid Hafiz.
Wait, wait. So వాళ్ళు మాత్రం సయ్యద్ సుహానా, అంటే మన్హా సర్టిఫికేట్ నేమ్ సయ్యద్ సుహానా. సో అలా. సో నేను ఖతీబ్ తీసేయలేదంట. నా పేరులో ఎందుకు ఖతీబ్ లేదు అనేసి నన్ను అప్పుడప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక సర్టిఫికేట్ మ్యారేజ్ సర్టిఫికేట్లో చేంజ్ చేయాలంటే ఇంకా మొత్తం నేను ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అన్నీ చేంజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి నేను మ్యారేజ్ సర్టిఫికేట్లో కూడా నా నేమ్ ఖతీబ్ సయ్యద్ మాజుమా అనే ఉంటుంది. పాస్పోర్ట్స్లో అన్నిట్లో అఫీషియల్గా అలానే నేను చేంజ్ చేసుకోవాలనుకోలేదనమాట. It's my name అంతే అండి, అలవాటు అయిపోయింది, ఇంకా నేను దాన్ని తీయదలుచుకోలేదు. ఓకే, ఇంకా మూవీస్ చూస్తారా మీరు? చూస్తారా? ఏ మూవీ ఫేవరెట్ హీరో ఎవరు? అల్లు అర్జున. పుష్ప 2 చూసినావా? పోలా ఇంకా. నువ్వు, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Chiranjeevi.
Chiranjeevi అండి, చిరంజీవి అంట. ఓకే, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
Hero, heroine.
Hero
Devara.
Devara. Junior NTR అండి. మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్సే. మా డాడీ వాళ్ళు సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్.
Daddy उन्हें हीरा उन्हें बाहर चल जाना, हमें डैडी आना है घर में तो।
క్యా కర్తా హై? క్యా కర్తా హై బేబీ, క్యా కర్తా హై? సో ఫంక్షన్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. Actually wait baby,
And my friend Faiza Didi also come.
సీదా బైఠో, ऊपर बैठो, तुम्हें ऊपर बैठो. సో ఫంక్షన్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, బాగుంటాయి. And November 30th daddy actual retirement day, ఆ రోజు కూడా 2 వీడియోస్ అయితే పెట్టాను. సో తర్వాత మేము గ్రాండ్గా ఫంక్షన్ పెట్టుకోవాలి అందరినీ పిలిచి అనేసి అయితే హబీబ్ వచ్చిన తర్వాత పెట్టుకున్నాము. 10th పెట్టుకున్నాము, December 10th. What? Okay, so నేను నవంబర్ 30th రోజు మాట్లాడాను, ఏడ్చేసాను, అదంతా వ్లాగ్లో ఉంది, ఒకసారి చూడండి. మా పెద్దమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు తర్వాత నాకు చెప్తున్నారండి, సో నువ్వు ఏడుస్తూ ఉంటే వీడియో చూస్తూ చూస్తూ మాకు ఏడుపు వచ్చేసింది, చాలా బాగా చెప్పావు, చాలా బాగా మాట్లాడావు అనేసి. బట్ ఆ రోజు అసలు నేను మాట్లాడింది అసలు 1% కూడా కాదనమాట. ఇంకా చాలా మాట్లాడాలని మాత్రం ఉన్నింది నాకైతే, ఇంకా చాలా My bath కర్తీ హూని, ఇంకా చాలా మాట్లాడాలి, చాలా చెప్పాలి అనేసి అయితే ఉండింది.
Yeah, friend.
బట్ 10th function రోజు ఏమైందంటే 10కి అలా ఫంక్షన్ స్టార్ట్ చేసేద్దాము అనుకున్నాము. బట్ వచ్చే గెస్ట్స్ లేట్ అయిపోయిందనమాట. వచ్చేసరికి క్రౌడ్ ఏం లేకుండా, ఎవరు రాకుండా అయితే స్టార్ట్ చేయలేరు కదా మీటింగ్. సో అలా లేట్ అయిపోయింది. అండ్ తర్వాత మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు, టైం అయితే లేట్ అయిపోయింది అనమాట. లంచ్ కూడా లాస్ట్కి 3:30కి అలా చేశారండి పిల్లలు, స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళు అందరూ. సో అప్పటికే లేట్ అయిపోయింది అనేసి ఇంకా ఫ్యామిలీలో ఎవరైనా మాట్లాడతారా అనేసి జస్ట్ ఒక్కసారి అలా అనేసి స్కిప్ చేసేసారనమాట. మళ్ళీ నేను ఎక్కడ తీసుకుంటాను అని. వాట్, నన్ను చెప్పనివ్వట్లేదండి అసలు వీళ్ళు.
Want to say anything.
What you want to say? If you want to say something, say.
I like my shoe. I like my shoes. One, two, buckle my shoe. Three, four, shut that up. Five, six, five, six, pick up the six, seven, eight, lay the straight. 9, 10, a big fat head. Letting with the egg.
<laughs> Nice baby, अच्छा बोली बेबी, गुड.
तुम्हें बोलो क्या करेंगे तुम्हें बोलो।
अच्छा बोली बोली, उनको समझ में आता ले इंग्लिश इतनी. సో నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలంట మన్హా ఏం చేసిందో. Lay a big fat hen with laying eggs అంట, ఇట్లా ఎగ్స్ పెడుతుందంట. నైస్, బయట బయట.
If they keep sitting like this, they will be baby. Baby bird and baby chicken. Baby chicken.
Baby chicken. హ్యాంకో హ్యాంకో హ్యాం బయట बात करते. హాయ్ బోలో, హాయ్ బోలో. సో ఫస్ట్ టైం అండి నేను లైవ్ చేయడం కూడా. ఓకే, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే sorry and I try to improve. ఇలా వీక్లీ వన్స్ అన్నా లైవ్లోకి వద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ తీసుకోవడం, దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసుకోవడం నాకు చాలా కష్టమైపోయింది. సింగపూర్లో ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోవాలంటే. హబీబ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్తారండి, ఈవినింగ్ వచ్చేటప్పటికి తను 7 అలా అయిపోతుంది. సో తను చాలా టైర్డ్ అయిపోయి వస్తారు. అండ్ నేను కూడా పిల్లల్ని మార్నింగ్ నుంచి ఒక్కదాన్ని హ్యాండిల్ చేసుకొని ఈవినింగ్ వరకు నేను టైర్డ్ అయిపోతాను. సో అసలు కుదరట్లేదన్నమాట. వాలేకుమ్ అస్సలాం. कौन है? हाँ? कौन तुम्हें कौन है? मिमिक बुला जा. సో గెస్ట్స్ వచ్చారు. मैं मालूम कौन की है. हाँ. स्लो स्लो आओ अंदर को. यहाँ का तुम आओ. मन्हा बैठो. मन्हा मीम अम्मी माँ माँ मीमी अंदर हतीन क्या कि देख जा माँ रूम में.
नहीं, हमें मम्मी उनके रूम में नहीं है।
माँ।
नहीं है।
So 12 members are live అండి. Okay, hi hi.
आती ले। तुम्हें फायरोज आंटी के? हाँ? हाँ, सॉरी। हाँ, आलिया आंटी के बच्चे। उन्हें? हाँ, वो नहीं। अच्छी है नहीं? हिफ्जू, अंजान हो। मनहा, डोर्स डाल, मच्छर आ जाती। मी? अम्मी, हसनापुर से तुम्हारे सगे आई ही। हसनापुर से तुम्हारे सगे आई ही। हसनापुर से तुम्हारे सगे आए ही। आलिया आंटी के बच्ची भी है, गुंडू आंटी की बच्ची। సో మా మమ్మీ వాళ్ళ నేటివ్ వచ్చేసి హస్నాపూర్ అండి. హస్తినాపురం అనేసి రాయచోటి పక్కన ఉంది, కడపకి వెళ్ళే దారిలో ని. సో మా మమ్మీ వాళ్ళ కజిన్ సిస్టర్ పిల్లలు వచ్చారనమాట. క్యా? हाँ, मिमी के कजिन सिस्टर के बच्चे। नहीं माँ, इन्हों दो जने। అండ్ ఇంకా ఏముంది, సో అప్డేట్స్ ఇద్దాము, 2 డేస్ నుంచి వీడియోస్ లేవు అనేసి అయితే ఈ లైవ్లోకి రావడం అయితే జరిగిందనమాట. చెప్తున్నాను కదా, సింగపూర్లో అలా వీడియోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం చాలా కష్టం అయిపోయేది. సో రీకనెక్టింగ్ అయితే పడింది. అలా మా కైకా మా గిరాతియే బయట మా హెంకాకో అజా అవుతుందండి. సో ఇవి మన్హావి ఓల్డ్ బుక్స్ అన్నీ ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయినాము. హిఫ్జు చూడండి క్యాప్ పెట్టుకొని. హిఫ్జు, హిఫ్జు look. Okay guys, we'll meet you later. Thanks for watching and please do support, like, share and subscribe to Manha Vlogs, and thanks for being there. Bye bye. Bye bol baby.
And don't forget to subscribe.
Don't forget to subscribe.
We want 100 subscribe.
100 subscriber? No, we want so many subscribers. Okay?
Yeah, that's what I'm saying.
Yeah. Baby Hifzu bye bolo.
Bye.
Flying kiss, flying kiss do. Flying kiss, flying kiss. అబ్బా, ఫ్లయింగ్ కిస్ కాకుండా డైరెక్ట్ కిస్సే ఇచ్చేసాడండి అందరికి.
<laughs>
బాయ్ బాయ్. ఇసే కైసా కట్ కర్నా హోగాలే.